ప్రాణాపాయ స్థితిలో ఉన్న పిల్లలను కాపాడడమే ధ్యేయంగా తమ వైద్య బృందం పనిచేస్తుంది అని, ఈ క్రమంలో వైద్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ అరుదైన క్లిష్టమైన పలు కేసులను విజయవంతంగా నిర్వహించారని గాజువాకలోని సన్ రైజ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ టి తిరుపతి తెలిపారు. ఈ మేరకు హాస్పిటల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పిల్లల వైద్యులు డాక్టర్ గణేష్ శంకు, డాక్టర్ ప్రతిభతో కలిసి ఆయన మాట్లాడుతూ తమ ఆసుపత్రికి వచ్చేవారిలో ఎక్కువగా క్లిష్టమైన కేసులకు సంబంధించిన వారే ఉంటారని, అటువంటి వారికి మెరుగైన వైద్యాన్ని అందించి ప్రాణాపాయం నుండి గట్టెక్కించగలిగామని తెలిపారు. ఇటీవల పెదగంట్యాడ శివారు ఇస్లాంపేట, గాజువాక పరిధిలోని బీసీ రోడ్డు, అక్కిరెడ్డిపాలెం ప్రాంతాలకు చెందిన మూడు కేసులు రాగానే వాటిని ఛాలెంజీగా తీసుకుని మెరుగైన వైద్యం ద్వారా సకాలంలో చిన్నారులను సాధారణ స్థితికి తీసుకురాగలిగామని తెలిపారు. ముఖ్యంగా డోమ్ పెరిడోన్ టాక్సిసిటీ, డెంగ్యూ, ఏడీఈఎం వంటి సమస్యలతో బాధపడుతూ ముగ్గురు పిల్లల ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లారని, వారు ఆసుపత్రిలో చేరిన మరుక్షణమే తమ వైద్య బృందం ప్రత్యేక శ్రద్ధ కనబరిచి పిల్లల ప్రాణాలు కాపాడగలిగింది అని తెలిపారు. సమావేశంలో doctor G Naveen, doctor P Santoshi, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గత రెండు నెలలుగా మా హాస్పిటల్లో ము- ముగ్గురు పేషెంట్, అంటే అరుదైన పేషెంట్ డిసీజెస్ ట్రీట్ చేసాము సక్సెస్ఫుల్గా. They are leading their normal life. ఇలాంటి అరుదైన కేసులు ఆ, లక్షలో ఒకటి, వన్ ఆర్ టూ పర్సెంట్ ఉంటాయి. అలాంటి అరుదైన కేసులు మా దగ్గర రావడం, మా దగ్గర ఏమీ సీక్వెలే, వాళ్ళకి లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ లేకుండా పేషెంట్ ఎలా మా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా లీడ్ చేస్తున్నారు. ఈ విషయాల్ని మీతో షేర్ చేసుకుందామని ఈరోజు పిలిచాను సార్. ఇది ఫస్ట్ పేషెంట్ అయితే డోంపెరిడోన్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది సార్. అది టాక్సిసిటీ, అంటే ఎక్కువ మోతాదు తీసుకోవడం వల్ల పేషెంట్ సీజర్స్ రావడం, హార్ట్ ఆగిపోయే స్టేజ్కి రావడం, ఇలాంటి పరిస్థితుల్లో మా దగ్గరకు వచ్చారు. ప్లస్ దానికి హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ కావడం వల్ల heart function percentage twenty five percent ఉండింది. ఆ, అట్లాంటి కేసులు రికవరీ కావడం చాలా అరుదండి. అలాంటి కేసులు కూడా మన దగ్గర రికవరీ నార్మల్గా లైఫ్ లీడ్ చేశారు. ఇంకొకటి viral hemorrhagic fever or dengue పేషెంట్స్లో normal complications అనేవి కామన్ అండి. బ్లీడింగ్ రావడం, పాలిసెరోసైటిస్ అంటారు. ఏది ఆ, ఊపిరితిత్తుల్లో నీరు చేరడం, పొట్టలో నీరు చేరడం, లంగ్స్లో నీరు చేరడం, హార్ట్లో నీరు చేరడం, ఇవన్నీ కామన్గా రెగ్యులర్గా చూసేవి. అది కాకుండా ఈ పేషెంట్లు కొన్ని పేషెంట్లో సీజర్స్ కూడా వస్తాయి, యూరిన్లో బ్లడ్ రావడం, అవి కూడా కామన్. రెగ్యులర్గా డెంగ్యూ కానీ వైరల్లో కానీ కామన్గా చూసే ప్రాబ్లమ్స్ అవి. ఈ పేషెంట్లో పోస్టీరియర్ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్లో ఈ వైరస్ అనేది ఎఫెక్ట్ కావడం వల్ల కార్టికల్ బ్లైండ్నెస్ అంటారు. అంటే కంటి చూపు అనేది కంప్లీట్గా పోతుందన్నమాట. అలాంటి పేషెంట్లో ఎంఆర్ఐ బ్రెయిన్ తీయడము, ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల రికవరీ అనేది వచ్చింది. దానికి తోడు ఆ, ఇంకొక పేషెంట్ అండి. జస్ట్ ఈ పేషెంట్ కాఫ్, కోల్డ్, ఫీవర్తో ప్రజెంట్ అయింది. ఆ, అంటే నాలుగు లింబ్స్, కాళ్ళు, చేతులు, బాడీ వీక్నెస్ రావడం, లైక్ పెరాలసిస్ అన్నమాట. ఈ చిన్నపిల్ల ఇది కూడా ఒక రకమైన వైరస్ బ్రెయిన్ సోకడం వల్ల ఇవి వచ్చింది. ఇవన్నీ నా ఒక్కడి కృషి కాదండి. మా డాక్టర్లు, నా- నేను, డాక్టర్ గణేష్ గారు, డాక్టర్ నవీన్, డాక్టర్ ప్రతిభ, డాక్టర్ సంతోషి, ఇంకా మాకు అన్ని వేళల్లో అందుబాటులో ఉండే ఆన్లైన్ కన్సల్టేషన్ డాక్టర్ అంకుష్ సింగ్ అండి, పిడియాట్రిక్ న్యూరాలజిస్ట్, ఢిల్లీలో ఉంటారు. వీళ్ళందరి సమిష్టి కృషి వల్ల ఈ పేషెంట్స్ రికవర్ అయ్యారు సార్.
నేను ఇక్కడ సీనియర్ పిడియాట్రిషియన్ అండి. నేను కూడా సన్ రైజ్ చిల్డ్రన్స్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ పేషెంట్ చూస్తూ ఉంటాను రోజు. ఈ మధ్యన మాకేంటంటే కొంచెం అరుదుగా ఉండే పేషెంట్స్ ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారనమాట. ఫస్ట్ ఒక పిల్లాడు dengue fever, eight years old boy, వీడికి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. డెంగ్యూ ఫీవర్లో చాలా రేర్ కాంప్లికేషన్ ఏంటంటే ఆ, కంటి చూపు పోతుంది సడన్ గా. సో ఒకరోజు వీడు రికవర్ అయ్యే టైంలో వీడికి ఏమీ కనపట్లేదని చెప్పాడు. ఇవి రెండు చూపించి వెనరా అంటే ఒకటని చెప్పాడు. ఈ మూడు చూపించి వెనరా అంటే ఇవి ఆరు అని చెప్తున్నాడు. సో మాకు అనుమానం వచ్చింది, ఏంటి పిల్లోడు ఇలా చెప్తాడని చూస్తే విజన్, కంటి చూపు పూర్తిగా పోయింది అనమాట. డెంగేలో కంటి చూపు పూర్తిగా పోవటం అనేది చాలా అరుదు. ఇదేంటంటే వెంటనే లోపల రెటీనా ఉంటది, కన్నుకి వెనక భాగం. ఆ రెటీనా కనుక డ్యామేజ్ అయితే వీడికి అలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇది డెంగ్యూలో చాలా రేర్, చాలా అరుదు. దీన్ని ఏంటంటే ముందుగా ఈ వ్యాధి లక్షణం ముందుగానే మనం డయాగ్నోస్ చేయాలి. ముందుగానే కనిపెట్టి వెంటనే ట్రీట్మెంట్ ఇస్తే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయిపోతుంది. సో మేము వెంటనే దాన్ని గమనించి డయాగ్నోస్ చేసి వీడికి రెటీనా డ్యామేజ్ అవుతుందని వెంటనే వీడికి దానికి సంబంధించిన మందులు వాడాము. వెంటనే ఆడికి విజన్ అంతా రికవర్ అయిపోయింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చూపు వచ్చేసింది. ఇదేంటంటే చాలా ప్రమాదం అనమాట. ఒకవేళ మనం కనుక లేట్ చేస్తే, దాన్ని డయాగ్నోస్ చేయటం, ఆ మందు కనుక కరెక్ట్గా ఇవ్వాల్సిన టైంలో ఇవ్వకపోతే ఈ కంటి చూపు అనేది పర్మనెంట్గా పోతుంది. సో మా టీం అందరికీ ఒక పిల్లోడు కంటి చూపు కాపాడాము అన్న ఆనందం మాకు వచ్చిందనమాట. తర్వాత ఈ పిల్లోడు మహమ్మద్, వీడు మహమ్మద్ షంషీర్ ఈ పిల్లోడి పేరు.
వన్ మినిట్ సార్. ఈ
షంషీర్ ఏం చేశాడంటే వీడికి ఇంటి దగ్గర ఫిట్స్ వచ్చింది సడన్ గా. ఫిట్స్ వస్తే వాళ్ళు వెంటనే ఇక్కడికి తీసుకుని వచ్చారు. ఫిట్స్ ఎలా వస్తూ ఉంటే మొత్తం తీసుకొస్తే వెంటనే డాక్టర్ తిరుపతి గారు, మిగతా team doctors, doctor Naveen, doctor ప్రతిభ వీళ్ళందరూ ఏం చేశారంటే వెంటనే పిల్లోడిని ఇంట్యూబేట్ చేశారు. అంటే ఈ కృత్రిమంగా ఇది ఇస్తారనమాట రెస్పిరేషన్. ఆ వెంటిలేటర్ మీద పెట్టారు. పెట్టిన తర్వాత ఏంటి ఈ ఫీవర్కి ఏమన్నా పిల్లోడికి బ్రెయిన్ ఫీవర్ వచ్చిందేమో అనుకున్నాం. బ్రెయిన్ ఫీవర్ వచ్చిందా ఏంటి అని ఆలోచించి, మా అదృష్టం ఏంటంటే వాళ్ళ అమ్మగారిని అడిగాం, రాత్రి ఫిట్స్ వచ్చినప్పుడు ఏమన్నా వీడియో తీసావా అంటే ఆవిడ ఒక వీడియో చూపించింది మాకు. ఆ వీడియోలో ఏంటంటే కళ్ళు మొత్తం ఇలా పైకి ఇలా కొడుతున్నాడు కంటిన్యూస్ గా. ఏంటి ఎలా వీడియో ఉందని మొత్తం అప్పుడు ఆవిడ డీటెయిల్గా అడిగితే ఆవిడ వామిటింగ్స్ కి వాంతులకి ఒక టాబ్లెట్ పాపం తెలియక ఆవిడకి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల డోస్ ఎక్కువ వేసింది. సో ఆ డొమిస్టాల్ టాబ్లెట్ డోస్ ఎక్కువ అవటం వల్ల పిల్లోడికి ఫిట్స్ ఫిట్స్ వచ్చినాయి. మేము వెంటనే రికగ్నైజ్ చేసి దానికి తగ్గట్టుగా వైద్యం చేస్తే పిల్లోడు బాగా హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యాడు. మేము నేర్చుకున్న అంటే మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి మందులు వాడినప్పుడు దానికి తగిన మోతాదులో వాడకపోతే దాని మీద దానివల్ల ఏంటంటే దుష్ప్రభావాలు ఉంటాయి. సో అందుకని జాగ్రత్తగా చూసుకొని డోసు ఒకటికి రెండు మూడు సార్లు పిల్లల డాక్టర్ని అడిగి.